Welcome to NAVADURGA ASTRO. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ నెల 29వ తేదీన అమావాస్య సూర్యగ్రహణంలోపు కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం చేయాల్సిందే, లేదంటే కీడు జరుగుతుంది. కాబట్టి ఆ రోజు రాత్రి 11 గంటల్లోపు కొడుకులు ఉన్న తులారాశి వారు ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీ జీవితంలో అలాగే మీ యొక్క కొడుకుల జీవితంలో కూడా మీరు ఎంతో అభివృద్ధిని చూస్తారు. అలాగే ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వీటన్నింటి నుంచి కూడా మీకు ఉపశమనం అనేది కలుగుతుందండి. అలాగే మీ కొడుకుల యొక్క జీవితంలో కూడా అభివృద్ధిని మీరు చూడగలుగుతారు. అయితే ఈ నెల 29వ తేదీన అమావాస్య సూర్యగ్రహణం. అయితే ఈ రోజు యొక్క విశిష్టత ఏంటి, అలాగే ఈ రోజున కొడుకులు ఉన్నవారు ఏ పరిహారం చేయాలి, ఈ పరిహారం ఎలా చేయాలి, చేయటం వల్ల మీకు కలిగే ప్రయోజనాలు ఏంటి, ఇటువంటి ఎన్నో అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా క్లారిటీగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోకి వెళ్ళిపోదాం. ఈ నెల 29వ తేదీన అమావాస్య సూర్యగ్రహణం కాబట్టి ఈ రోజుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి తిథుల్లో పరిహారాలకు ప్రత్యేకమైనవిగా భావిస్తూ ఉంటాం. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఏ పరిహారం చేసినా కానీ నమ్మకంతో విశ్వాసంతో చేయండి, ఖచ్చితంగా దాని యొక్క ప్రతిఫలాన్ని మీరు పొందడం జరుగుతుంది. ఇకపోతే మన యొక్క హిందూ మతంలో అమావాస్యకు ప్రత్యేకమైన స్థానం ఉందండి. ఉత్తరాది వాళ్లకు చైత్ర అమావాస్య అయితే దక్షిణాది వారికి ఫాల్గుణ అమావాస్యగా పిలుస్తుంటారు. ఈ రోజున దానం చేయటం ద్వారా దేవతలతో పాటుగా పూర్వీకుల ఆశీస్సులను పొందే అవకాశం ఉంది. 2025 ఫాల్గుణ అమావాస్య నాడు శని సంచారంతో పాటు సూర్యగ్రహణం సంభవించబోతుంది. దీనితో పాటుగా ఈ రోజున 6 గ్రహాలు మీనరాశిలో కలిసి ఉంటాయండి. అటువంటి పరిస్థితుల్లో వ్యక్తుల జీవితాల్లో హెచ్చుతగ్గులు సంభవిస్తాయి. అవును, మీరు వింటుంది నిజమే. ఈ టైంలో మంత్రాలను పఠించవచ్చు. గ్రహణ సమయంలో వంటగదికి సంబంధించిన పనులు చేయటం కానీ వంట చేయటం కానీ అస్సలు చేయనేకూడదు. ఈ సమయంలో ప్రజలు ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క గ్రహణం చాలా విశేషమైనదని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే గ్రహణం ఉన్నా లేకపోయినా కూడా దైవనామస్మరణ చేయటం అనేది ఎప్పుడు కూడా తప్పు కాదండి. ఎందుకంటే దైవారాధన అంటే మనకు దేవతారాధన ఏదైతే చేస్తామో ఆ యొక్క దేవతారాధన ఎంత చేస్తే అంత ప్రతిఫలం అనేది మీకు దక్కుతుంది. కాబట్టి ఈ సమయంలో శివనామస్మరణ కానీ లేదా మీ యొక్క ఇష్టమైన నామస్మరణ అంటే మీ ఇష్టదైవ నామస్మరణ కానీ తప్పకుండా చేయొచ్చండి. ఇక ఏది కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతో అయినా సరే ఈరోజు మీరు గడపండి. అలాగే మీరు రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణ చేస్తే కనుక జాతకంలో ఉండే సకల దోషాలు పాపాలన్నీ కూడా తొలగిపోతాయండి. ఈ రోజున శివారాధన అలాగే విష్ణు ఆరాధన చేసి రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే జాతక దోషాలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అలాగే ఈ రోజున స్త్రీలకు మరింత ప్రత్యేకమైన రోజు కాబట్టి ఈ రోజున ఉపవాసం చేస్తున్న స్త్రీకి ప్రత్యేకమైనటువంటి చక్కటి అంటే అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుందండి. సంతాన భాగ్యంతో పాటు విశేషమైనటువంటి అంటే మీ జీవితంలో వైధవ్యం కూడా ఉండదండి. నిజంగా చెప్పాలి అంటే ఈ యొక్క రాశి వారికి ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని తులారాశి వారు ఈ రోజున పేదలకు అవసరమైనటువంటి వస్తువులను దానం చేయటం వలన కూడా పుణ్య ఫలితాన్ని పొందుతారు. కాబట్టి ఈ రోజు కొడుకులు ఉన్న ప్రతి తల్లి చేయవలసిన పరిహారం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పరిహారాన్ని మీ కొడుకు చిన్న పిల్లవాడైనా పెద్ద పిల్లవాడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ నెల 29వ తేదీన అమావాస్య సూర్యగ్రహణంలోపు కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం చేసి మీకు కీడు అనేది తగలదండి. మరి ఇలా జరగకుండా ఉండాలన్నా, మీకు ధనం కలిసి రావాలన్నా, ఆర్థిక అభివృద్ధి కలగాలన్నా ఈ పరిహారం పాటిస్తే చాలు, మీకు తిరిగే ఉండదు. అనంతరం జీవితంలో ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు. ధనవర్షం కురుస్తుంది. జీవితంలో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. మరి ఎంతో శక్తివంతమైన ఈ నెల 29వ తేదీన అమావాస్య సూర్యగ్రహణంలోపు కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఈ పరిహారం చేయాల్సిందే, లేదంటే కీడు జరుగుతుందండి. మరి ఈ పరిహారాన్ని ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటున్న వ్యక్తులు తప్పనిసరిగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియో చూస్తే మీకు పూర్తి క్లారిటీ వస్తుందండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఎటువంటి విధి విధానాలు పాటిస్తూ ఈ పరిహారాన్ని చేయాలి అనే అంశాలను దృష్టిలో ఉంచుకుని ఈ వీడియోని మనం వివరంగా తెలుసుకుందామండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ పిల్లలు, అదేవిధంగా చిన్న పిల్లలైతే కనుక ఇంట్లో మారం చేయకుండా ఉంటారు, పెద్దలు చెప్పిన మాట వింటారు. అలాగే పెద్దవాళ్ళైతే ధనం ఎక్కువగా సంపాదిస్తారు. వారిలో ఉన్న దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎలాంటి కీడు జరగదండి. ఎప్పుడైనా సరే చిన్న పిల్లలు బాగా చదువుతున్నా, అదేవిధంగా పెద్ద పిల్లలు అధికంగా ధనం సంపాదిస్తున్న దృష్టి దోషాలు అనేవి ఆ యొక్క ఆటోమేటిక్గా తొలగిపోతాయండి. అటువంటి దృష్టి దోషాలను తొలగించుకోవచ్చు. అలాగే ఈ యొక్క రాశి వారికి సంబంధించి మరింత విశేషమైనదిగా చెప్పబడుతుంది. అంతేకాదు, ఈ యొక్క పరిహారం చేయటం వల్ల మీ పిల్లలకు కానీ అదేవిధంగా ఏదైనా సరేనండి, మీ పిల్లలకు ఉన్నటువంటి చెడు దృష్టి అంతా కూడా తొలగిపోయి పిల్లలు కూడా చాలా వృద్ధిలోకి వస్తారు. ఈ రోజున దీపారాధన ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకొని తులారాశివారు. ఇకపోతే మీ పిల్లలపై ఉన్న చెడు దృష్టిని తొలగించుకోవడం కోసం ఈ నెల 29వ తేదీన అమావాస్య సూర్యగ్రహణంలోపు కొడుకులున్నవారు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని పఠించాలి. ఈ పరిహారం ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని చూసుకున్నట్లయితే ముందుగా ఒక రెడ్ క్లాత్ను తీసుకోండి. ఈ విధంగా ఎర్రని క్లాత్ లేకపోయినట్లయితే పసుపు పచ్చని క్లాత్ కూడా తీసుకోవచ్చండి. తర్వాత ఎర్రని క్లాత్తో గల్లు ఉప్పును వేయాలండి. గుర్తుపెట్టుకుంటే ఆ యొక్క ఎర్రని క్లాత్లో గల్లుప్పు, రా సాల్ట్ అంటాం కదండి, ఆ యొక్క కల్లుప్పు అనేది వేయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా 2 లవంగాలు వేయండి. ఈ విధంగా వేయటం వలన మీ కొడుకుపై ఉన్న దృష్టి అంతా కూడా, అంటే చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. నరదృష్టిని తొలగించే శక్తి కల్లుప్పుకు ఎక్కువగా ఉంటుంది. ఇక లవంగాలను వేసిన తర్వాత వాటిపై కొంచెం కుంకుమ కూడా వేయాల్సి ఉంటుంది. తర్వాత వీటన్నింటినీ కలిపి ఎర్రని క్లాత్తో ఒక మూటలాగా కట్టాలి. దీన్ని ఎడమ చేతితో పట్టుకుని మీ కొడుకును తూర్పు ముఖంగా కూర్చోబెట్టి వారి ఎడమ చేతి వైపు నుంచి కుడి చేతి వైపునకు 5 సార్లు వారి చుట్టూ తిప్పాలి. దిష్టి తీసిన తర్వాత ఆ ఎర్రని క్లాత్తో కట్టిన మూటను ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసి వెనుకకు తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి తులారాశి వారు. ఇంటి అంటే గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్లాల్సి ఉంటుంది తులారాశి వారు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా చేయటం వలన మీ కొడుకు జీవితంలో ఉన్న సమస్యలు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో సంతోషాన్ని చూస్తారు. ఎలాంటి కీడు జరగదండి. ఈ నెల 29వ తేదీన అమావాస్య సూర్యగ్రహణంలోపు ఈ చిన్న పరిహారం చేస్తే కనుక మీ కొడుకులకు అదృష్టం వరిస్తుంది. ఈ పరిహారాన్ని రాత్రి 11 గంటల లోపు చేయాలి. అంతేకాదు, ఎల్లప్పుడూ వారికి దైవ బలం తోడుగా ఉంటూ వారిని కాపాడుతూ ఉంటుంది. వారికి పట్టినటువంటి దిష్టి అంతా కూడా పోతుంది. వారి జీవితం బాగుంటుంది. అంటే మీ కొడుకులు చిన్నవారైనా సరే పెద్దవారైనా సరే ఈ యొక్క రాశివారు తులారాశివారు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా చదువులో ముందు ఉండాలన్నా లేదా ఎక్కువగా డబ్బులు సంపాదించాలన్నా కూడా ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. ఎక్కువగా డబ్బులు సంపాదిస్తున్నా కూడా కొంతమంది ఓర్వలేకపోతుంటారు. ఒకవేళ వాళ్ళకి దిష్టి తగిలితే గనక గుర్తుపెట్టుకోండి, తరచూ అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. ఒకవేళ మీ యొక్క పిల్లలకి ఈ యొక్క రాశి వారికి ఇలా జరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని చేయండి. ఇలా చేయటం వల్ల మీ కొడుకుపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంటే నరదృష్టి అంతా కూడా త్వరగా పోయి పిల్లలకు చక్కటి మానసిక విల్లాసం అనేది కలుగుతుందండి. ఇక సో చూశారు కదండి, ఈ నెల 29వ తేదీన అమావాస్య సూర్యగ్రహణంలోపు కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా పాటించాల్సిన పరిహారాలు ఏంటి? ఈ చిన్న పరిహారం పాటించినట్లయితే ఈ యొక్క మీ జీవితంలో అలాగే మీ యొక్క కొడుకుల జీవితంలో మీరు ఎంతో అభివృద్ధిని సైతం చూస్తారు. అలాగే ఈ పరిహారం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటి, ఈ పరిహారం చేయటం వలన నరదృష్టి నరఘోష ఏ విధంగా తొలగిపోతాయి అన్న విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక చక్కని టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.